చనిపోయారు, దాన్ని హత్య అంటున్నారు కొంతమంది, అనుమానాస్పద మృతి అంటున్నారు కొంతమంది, అయితే pavankalyan గారు చేశారంటున్నారు కొంతమంది.
ఎవరు చెప్పారండి pavankalyan గారు చేశారు?
సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు.
ఎవడాడు? ఏ సోషల్ మీడియా తీసుకురండి ఒకసారి ఆడు.
మన కేఏ పాల్ గారు కూడా అన్నారు.
ఏ పాలు లేకపోతే ఏ పాలు కాదు. ఇంతకీ అది ఏం జరిగింది అనేది పూర్తిగా ఇంకా ఎవరికీ తెలియదు. సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నారు, ఇంకా ఎంక్వైరీ చేస్తున్నారు, ఒకళ్ళు కావాలని చేశాను అంటున్నారు.
అది ఇంకా ఎంక్వైరీ దశలో ఉంది.
ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి వచ్చిన థాట్స్ తప్ప నిజం ఏం జరిగిందో ఎవరికి తెలియదు.
అంటే pavankalyan గారు సనాతన ధర్మం గురించి ఏదో స్పీచ్లు ఇచ్చారని వీళ్ళంతా బాగా రెట్టెక్కిపోయి వెళ్ళి చేశారని చెప్పి అంటున్నారు.
లేదండి, అదంతా పుకారు. అది ఆయనకైనా పని పాట లేదా? పెద్ద పెద్ద సింహాలనే వదిలేసాడు, ఈ చిన్న చిన్న మ్యాటర్లు పట్టుకుంటాడా? పెద్ద పెద్ద సనాతన ధర్మం కోసం మ్యాటర్ వచ్చినప్పుడు ఆయన ఫైట్ చేశాడు, అంతేగాని దీనికి దానికి pavankalyan గారికి సంబంధం లేదు. అదంతా ఫేక్ న్యూస్. అది చెప్పాలంటే
కేఏపాల్ గారు మాట్లాడారు కదా.
కేఏ పాల్ గారు మాట్లాడారంటే ఆయన వీటి గురించి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఆయన పెద్ద పెద్ద ప్రముఖులకి ఆయన పాస్టర్ గా చేసి ఆయన ఎవరు దీవెనలు ఇచ్చాడు, ఏ చేశాడు కాబట్టి ఆయన మాట్లాడడానికి ఒక అర్థం ఉంది. కానీ ఎవరెవరికో సంబంధం లేని మ్యాటర్లకి అనవసరంగా లింక్ పెడతారు.
అంటే ఈయననే కాదు, చాలా మంది కూడా అక్కడ బయట ఏదైనా మర్డర్ జరిగినా రేప్ జరిగినా pavankalyan గారే వచ్చి చెప్పాలి, లేదంటే ఆయనే చేశాడు, ఈ పదాలు ఎందుకు తీసుకొస్తున్నారు పద్దాక?
అంటే ఏదో ఒక మ్యాటర్ ఉండాలి కదా. ఇప్పుడు అపోజిషన్ కి అధికార పార్టీకి చాలా తేడా ఉంటది. సో కొంతమంది ఉంటారు చాప కింద నీరులాగా ఎక్కేస్తూ ఉంటారు. సో pavankalyan గారు ఒక ఆయన దొరికాడు కదా వేసేస్తారు ఉంటారు. సో సోషల్ మీడియాలో ఒక 3-4 రోజులు నడుస్తూ ఉంటది, అదే ఒక టాపిక్ అంతే. ఎందుకే అసలు విషయం ఏంటంటే ఆయన ఎందుకు చనిపోయాడు ఏంటనేది దానికోసం ఎవడు మాట్లాడు. ఈ అనవసరమైన మ్యాటర్లు తప్పించి ఏం లేదు.
అలాగే ఇది మత కలహాలు కూడా సృష్టించేదాకా వెళ్తుందంటారా?
ఏమో చెప్పలేమండి. ఎందుకంటే చూస్తున్నాం కదా ఈ మధ్యన ఇప్పుడు ర్యాలీలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఎవరిని తప్పు పట్టకూడదు. ఇప్పుడు ఎవరి మతం వాళ్ళకు ఉంటది, నేను హిందువును లేకపోతే క్రిస్టిని అదేమి ఏముండదు. సమయం వచ్చినప్పుడు అందరూ కలిసే ఉంటారు. సో ఇది కొంతమంది వల్ల స్ప్రెడ్ అవుతుంది తప్ప ఇదేమి కాదు. చెప్పాలంటే ఎవడో ఒకడి వల్ల అందరికీ అనవసరంగా కక్షలు పెరిగి ఇచ్చేస్తున్నారు, కానీ అందరూ ఒకటే కదండి, అదేమి లేదు.